Welcome back to Sridevi mutchu. చూడండి, పచ్చి మామిడికాయ కొబ్బరి పచ్చడి చేస్తున్నామండి. పచ్చి మామిడికాయ ఒకటి తీసుకున్నాను, కొబ్బరి ఒక అరచిప్ప, ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. ప్యాన్ హీట్ ఎక్కిందంటే ఆయిల్ వేసుకొని మిరపకాయలు వేపుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు పోపు గింజలు వేసుకుందాము. తాలింపు దినుసులని కొంచెం వేగనిద్దాము. ధనియాలు కూడా వేసుకుందామండి. మిరపకాయలు కూడా వేసుకుందామండి.
మిరపకాయలు
అన్నీ బాగా లైట్ గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపుకుందాము. చూడండి, వేగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాము. చూడండి, అయిపోయింది. ప్లేట్లో తీసుకుందాం. ఇంకా కొంచెం చల్లారాలి కదా. చూడండి, ఇందాక పచ్చెనపప్పు అన్నీ వేపుకున్నాం కదా మిరపకాయలు, కొంచెం రెండు కళ్ళు ఉప్పు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాము. చూడండి, మెదిగింది కొంచెం కచ్చా పచ్చగా. ఇప్పుడు నేను కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటాను. కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా తరిగి
మామిడికాయ ముక్కలు కూడా వేసేయమ్మ ఒకసారి.
ఇది ఒక తిప్పు తిప్పుతాం, చీర
ఆ, లేదు, ఏం కాదు, లేదు లేదు.
మామిడికాయ ముక్కలు కూడా వేసుకుంటాం.
ఆ, వేసి
కొంచెం మెదిగిందండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటాను నేను.
ఇందాక ఇచ్చిన మిరపకాయలు వేస్తుంది. కొంచెం తిప్పమ్మ. పచ్చడి రుబ్బేసామండి, పోపు పెట్టుకుందాము.
చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. ఎండుమిర్చి కొంచెం వేగనిద్దాము.
ఉమ్,
రెండు రెమ్మల కరివేపాకు,
ఉమ్.
కొంచెం ఇంగు వేసుకున్నామండి.
పోపు కాలిపోయిందండి, పచ్చడి కూడా వేస్తాను.
చూడండి, మగ్గింది పచ్చడి కూడా సరిపోతుందండి. ఇప్పుడు బౌల్లో తీసుకొని చూపిస్తాను మీకు. చూడండి, అయిపోయింది పచ్చడి. ఇంకా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది మామిడికాయ కొబ్బరి పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.